ఎన్నికల్లో సృష్టించిన అరాచకం వైకాపా కౌంటింగ్ రోజు కొనసాగించనుందా? అధికారులు భయపడుతున్నట్టే ఫలితాల రోజు విధ్వంసం తప్పదా? ఓటమి కారణంగానే వైకాపా ఈ దాడులకు దిగుతోందా? ఇప్పుడు చాలా మందిలో ఇవే ప్రశ్నలు. ఎన్నికల రోజు తర్వాత జరిగిన ఘటనలు చూస్తే ఇదే పరిస్థితి కనిపిస్తోంది. వైకాపా అభ్యర్థులు ఆ పార్టీ నేతల వేధింపులను భరించలేకపోతున్నామంటూ తక్షణమే మెడికల్ లీవులు ఇప్పించండని ఆర్ఓలు మొరపెట్టుకోవడం చూసి కేంద్ర ఎన్నికల సంఘం కంగుతింటోంది. అంతలా వైకాపా నాయకులు అధికారులపై ఒత్తిళ్లకు దిగుతున్నారు. మరి స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేయాల్సిన అధికారులు ఎందుకంత భయపడుతున్నారు? భద్రత కల్పించాల్సిన పోలీసులు కనీసం అధికారులకు ఎందుకు ధైర్యం ఇవ్వలేకపోతున్నారు? ఎన్నికల రోజు తర్వాత జరిగిన విధ్వంసాలను తిరిగి పునరావృతం చేయకుండా ఉండడానికి ఈసీ ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? ఇప్పుడు చూద్దాం.
దేశమే నివ్వెరపోయేలా, ప్రజాస్వామ్యమే తలదించుకునేలా ఏపీలో ఎన్నికలు జరిగాయి. ఎవరు అవునన్నా కాదన్నా విధ్వంసంతో వైకాపా ఎన్నికల సందర్భంగా తన రౌడీ రూపాన్ని మొత్తం ప్రదర్శించింది. ప్రతిపక్షాలపై దాడులు, ఓటర్లను మద్యం డబ్బుతో ప్రలోభాలు, ఇలా ఎన్నికలు ఎలా జరగకూడదని ఈసీ నిబంధనలు ఉంటాయో అన్నింటినీ అతిక్రమించి వైకాపా నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందని తెలిసి తిరిగి అధికారంలోకి రావాలన్న కుటిల ప్రయత్నంతో ఇష్టారీతిన అక్రమాలకు పాల్పడ్డారు. పోలింగ్ రోజు విధ్వంసంతో ప్రజలను భయాందోళనకు గురిచేశారు. అనంతరం కూడా ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద వైకాపా నాయకులు చేస్తున్న హల్చల్ చూస్తుంటే అసలు కౌంటింగ్ అయినా ప్రశాంత వాతావరణంలో జరుగుతాయా అనే సందేహం తలెత్తుతోంది.
ఈ రకమైనటువంటి భయభ్రాంతుల్లో ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు లేని విధంగా ఇప్పుడుంది. రేపు కౌంటింగ్ అయినా సక్రమంగా జరుగుతుందా లేదనే ఆందోళన ప్రజల్లో ఉంది, ప్రతిపక్ష పార్టీలలో ఉంది. కాబట్టి ఏంటంటే ఇంకా ఒక 9-10 రోజులు టైం ఉంది. ఎప్పటికైనా ఎలక్షన్ కమిషన్, అసలు జవహర్ రెడ్డి పాత్ర ఏంది, చీఫ్ సెక్రటరీని అనుమానిస్తున్నాయి అన్ని ప్రతిపక్ష పార్టీలు. ఏమి అటు ఇటు కదల్చలేకపోయినటువంటి వాతావరణం ఈ దేశంలో ఉంది. వెళ్ళిపోయి ఆయన వేరే దేశాల్లో కూర్చుంటే ఇక్కడ రంగురంగుల సినిమాలు ఇక్కడ ఇది ఈ రాష్ట్రంలో కనపడతా ఉన్నాయి. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఎన్నికల యంత్రాంగానికి, అధికారులకి, అట్లాగే ఉండేటటువంటి పోలీసు వారికి కౌంటింగ్ అయినా జాగ్రత్తగా జరిపించండి.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్తో కలిపి 82.37% పోలింగ్ నమోదైంది. రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఎత్తున ఓటింగ్ జరగడం ఇదే తొలిసారి. ఉమ్మడి రాష్ట్రంలో 2009లో జరిగిన ఎన్నికల్లో 72.63%, 2014లో 78.90%, 2019లో 79.80% మేర పోస్టల్ బ్యాలెట్లు కలిపి పోలింగ్ నమోదైంది. ఆ లెక్కన గత ఎన్నికలతో పోలిస్తే 2.57% మేర అధికంగా ఓటింగ్ జరిగింది. దీనికి కారణం ప్రజలు ప్రభుత్వంపై ఉన్న అసహనాన్ని ఈ ఎన్నికల్లో ఓటు రూపంలో చూపించారు. అందుకు ఈ లెక్కలే ప్రధాన నిదర్శనం. ఇది చూసిన వైకాపా నాయకులకు ఓటమి భయం పట్టుకుంది. ఈసారి తమ స్థానాలు గల్లంతేయి కానీ ఓ అంచనాకొచ్చారు. ఇక చేసేదేమీ లేక ఓట్ల తర్వాత తమకు వ్యతిరేకంగా పనిచేసిన వారిపై దాడులకు దిగారు. ఎంతలా అంటే దేశం మొత్తం ఒక్కసారిగా ఏపీలో అసలేం జరుగుతోందని చూశారు. అంతలా భయాందోళనలు సృష్టించారు వైకాపా నాయకులు. మరి ఎన్నికలు ముగిశాయి, ఎన్ని అక్రమాలు చేయాలో అంతా చేశారు. అధికారులను చెప్పు చేతల్లో పెట్టుకుని ఇష్టారాజ్యంగా ఎన్నికల నియమావళిని అతిక్రమించారు. దాడులకు తెగబడి రావణ కాష్టాన్ని రగిలించారు.
రాష్ట్రంలో వైసీపీ నాయకులు ఏ విధంగా అరాచకాలు చేశారో మనకందరికీ తెలుసు. ఇటీవల మనం ఒక వీడియో కూడా చూసాం. ఈవీఎంలు పగలగొట్టడం, ఇటువంటి కార్యక్రమాలు చేసినారు. ఇంత దుర్మార్గమైన చర్యలు తీసుకున్నారు. రేపు రాబోయే కౌంటింగ్ రోజు రాష్ట్రంలో ఏ విధంగా ఈ కౌంటింగ్ జరుగుతుందని ప్రజల్లో చర్చనీయంగా మారింది. ప్రజలు చాలా భయపడుతున్నారు, అధికారులు చాలా భయపడుతున్నారు. అధికారులను కూడా ఇటీవల భయపిస్తున్నారు వాళ్ళు. మేము చెప్పిన ఏజెంట్లనే పెట్టుకోవాలి, మేము చెప్పినట్టు టేబుల్ వేసుకోవాలి అని చెప్పే విధంగా వాళ్ళ ధోరణి ఉందంటే రాష్ట్రంలో పరిపాలన, ఈసీ యొక్క తీరు ఏ విధంగా ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. కనుక రేపు జరగబోయే కౌంటింగ్ కార్యక్రమానికి మీరు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా అక్కడికి వచ్చే ఆర్ఓలకు కానీ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి కౌంటింగ్ కార్యక్రమము విజయవంతంగా జరగాలి.
రాష్ట్రంలో పోలింగ్ రోజు తర్వాత పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాలో జరిగిన హింసను ప్రజలు మరచిపోలేరు. ఇప్పుడు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియపైన ఆ ప్రభావం ఉంటుందా అనే భయాందోళనలు నెలకొన్నాయి. ఒకప్పుడు నేతలకు కొమ్ము కాసి వచ్చిన అధికారులు ఇప్పుడు వారి ఒత్తిళ్లు తట్టుకోలేక మమ్మల్ని మెడికల్ లీవ్ ఇప్పించండి, మేం వెళ్లిపోతామని ఈసీని బతిమిలాడుకుంటున్నారు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో పనిచేసే సుమారు 15 మంది ఆర్వోలు తమకు గంటొక యుగంలా నడుస్తోందంటూ భయాందోళనలు వ్యక్తం చేస్తుండటంతో ఏం చెయ్యాలో తెలియక ఎన్నికల సంఘం తలపట్టుకుంటోంది. ఓట్ల లెక్కింపు వరకు కూడా ఆగలేమని వారు చెబుతుండటంతో పరిష్కారం ఏంటనే ఆలోచనలో పడింది. దేశ చరిత్రలో మరే రాష్ట్రంలో చూడని అసాధారణ పరిస్థితి ఇది. ఒకప్పుడు బీహార్, బెంగాల్ రాష్ట్రాల్లో ఇలాంటి పరిణామాలు చూశాం. కానీ ఆ రాష్ట్రాలను మించిపోయింది మన రాష్ట్రం. కనీసం ఫలితాలను కూడా ప్రశాంత వాతావరణంలో ప్రకటించే స్వేచ్ఛను కోల్పోయింది. దీనంతటికీ వైకాపా అరాచక మూకలు చేస్తున్న పనులే ముమ్మాటికి కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. గతంలో ఏ ఎన్నికల్లోనూ చూడని వైనం ఇప్పుడు చూస్తామని, ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య మరొకటి లేదని అంటున్నారు.
ఎన్నికల అధికారులు వాళ్ళు ఓన్లీ అధికారులు, వాళ్ళ మీద మీరు ఒత్తిడి చేసి వాళ్ళని సెలవు కూడా ఇవ్వకుండా, సెలవులో వెళ్ళిపోతామన్నా కానీ పోనీయకుండా మీరు మానసికంగా వాళ్ళని హింసిస్తున్నారు. ఆ మానసిక హింస కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఎన్నికల అధికారులు ఉండరు. రేపు ఎన్నికలు మన కౌంటింగ్ ఉంది, లెక్కింపు 4వ తేదీ లెక్కింపు ఉంటే ఈ పరిస్థితులు ఇదే విధంగా కొనసాగితే 4వ తేదీ లెక్కింపు సరిగ్గా జరుగుతుందా? లెక్కింపు దగ్గర మీరు మీ గుండాలని మీరు అన్నింటినీ పెట్టుకొని లెక్కింపు ఏజెంట్ల మీద దాడి చేసి, లేకపోతే ఈవీఎంల మీద ప్యాడ్ల మీద మీరు రాళ్లు విసరడమో హింసాత్మక సంఘటనలకు పాల్పడితే లెక్కింపు అనేది సజావుగా సాగదు.
అధికారులకే ఫలితాల వరకు రక్షణ లేనప్పుడు ఒకవేళ ఎన్నికల ఫలితాల్లో వైకాపా ఓడితే ఆ రాక్షస మూక చేసే విధ్వంసం ఎలా ఉంటుందో ఊహించుకోవడానికే ఎంతో భయానకంగా ఉంటుందని చాలామంది ప్రజలు భయపడుతున్నారు. కనీసం మనిషి ప్రాణాలంటే లెక్కలేని ఆ కిరాయి సైన్యం ఎన్నికల ఫలితాలప్పుడు ఎలా ఖాళీగా ఉంటుందని ప్రశ్నిస్తున్నారు. దీనిపై ఈసీ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అయితే ఇక్కడ ఈసీ గురించి, పోలీసుల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అసలు రక్షణ కల్పించాల్సిన కాకీలు అధికార పార్టీతో అంటకాగి పరిస్థితి ఇంతవరకు దిగజార్చారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
కనీసం ఇంటెలిజెన్స్ సాయం తీసుకుని అరికట్టాల్సిన దాడులను కూడా ఈసీ, పోలీసులు నివారించలేకపోవడం ఎంత పెద్ద భద్రతా వైఫల్యమో చెప్పొచ్చు. ఈవీఎం ధ్వంసమైన విషయం బయటికి రానివ్వలేదంటే ఎంత పెద్ద స్థాయిలో వైకాపా నాయకులు అధికారులను మభ్యపెట్టారో అర్థమవుతోంది. అదే పరిస్థితి ఎన్నికల కౌంటింగ్ రోజున ఫలితాల తర్వాత కూడా ప్రదర్శించాలని వైకాపా మూకలు సిద్ధమయ్యాయి. అందుకే అధికారులు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. వారి చెప్పిన పనులు చేయలేక ఒక్కొక్కరుగా బయటపడుతూ మాకొద్దు మహాప్రభో ఈ డ్యూటీ అని అంటున్నారు.
ఇది ఫ్యాక్షన్ తరహా యాక్టివిటీ. ఫ్యాక్షన్లో ఏం చేస్తారంటే వాడు ఈడు నరుక్కుంటాడు. ఈ వల్ల కేసుల్లో లేని వాళ్ళని కూడా నలుగురిని కేసుల్లో పెడితే ఈ కుటుంబాలన్నీ వీళ్ళతోనే ఉంటాయి అన్నటువంటి ఒక ఫ్యాక్షన్ మనస్తత్వంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఈరోజు ఎట్లా ఉంటే కౌంటింగ్ అయిపోయిన తర్వాత హింస పెద్ద ఎత్తున ప్రజ్వరిల్లే అవకాశం ఉన్నది అని కేంద్ర ఇంటెలిజెన్సీ వర్గాలు హెచ్చరిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎంత భయానకరంగా ఉన్నాయో ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. తర్వాత పరిస్థితులనైనా కట్టడి చేయడానికి రాష్ట్ర పోలీస్ యంత్రాంగం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ అత్యంత జాగరూకతతో వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది.
ఎన్నికల కౌంటింగ్కు ఇంచుమించు మరో వారం రోజులుంది. ఏం చేసినా ఎన్నికల సంఘం ఈ వారం రోజుల్లోనే చెయ్యాలి. అధికారుల్లోనూ పోటీ చేసిన అభ్యర్థుల్లోనూ ఆత్మస్థైర్యం నింపి పూర్తిస్థాయి నిష్పక్షపాత ఫలితాలను విడుదల చెయ్యాలి. అయితే ఇది అంత ఆషామాషీ విషయం కాదు. పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయాలి. కౌంటింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేస్తామని చెప్పినా పూర్తి స్థాయిలో కేంద్ర రాష్ట్ర పోలీసు బలగాలను వినియోగించుకోవాలి. ముఖ్యంగా షాడో టీంలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలి. దాంతోపాటు ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం తెప్పించుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలి. ఇదే అంశంపై అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో రాష్ట్ర CEO Mukesh Kumar Meena video conference నిర్వహించి కౌంటింగ్ ఏర్పాట్ల గురించి దిశానిర్దేశం చేశారు. ఓట్ల లెక్కింపులో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా చూసేందుకు ఎన్నికల సంఘం పటిష్ట ఏర్పాట్లు చేస్తోంది. కౌంటింగ్ సంబంధిత వివరాలను అభ్యర్థులకు, ఏజెంట్లకు ముందుగా తెలియచేయాలని, అలాగే ఎన్ని టేబుళ్లు, ఎన్ని రౌండ్ల లెక్కింపు అనే విషయాలను కూడా చెప్పాలని ఈసీ అధికారులను ఆదేశించింది. కౌంటింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేకంగా మీడియా సెంటర్లు ఏర్పాటు చేయాల్సిందిగా తెలిపింది. స్ట్రాంగ్ రూమ్ల నుంచి ఈవీఎంల తరలింపు మార్గాలు, అభ్యర్థులు, ఏజెంట్లు వెళ్లేందుకు వేర్వేరు మార్గాలు ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. అవాంఛనీయ సంఘటనలు ఎదురుకాకుండా బారికేడ్లు, సూచికలను కూడా ఏర్పాటు చేయాల్సిందిగా ఆదేశించారు. అనధికార వ్యక్తులు, గుర్తింపు కార్డులు లేని వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ కౌంటింగ్ కేంద్రాలకు అనుమతించవద్దని తేల్చి చెప్పిన సీఈఓ లెక్కింపు పూర్తయ్యే వరకు స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత కొనసాగించాలని ఆదేశించారు. పోలింగు తర్వాత కొన్ని చోట్ల చెలరేగిన హింస నేపథ్యంలో కౌంటింగ్ రోజు అలాంటి సంఘటనలు జరగకుండా సమస్యాత్మక ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించాలని పోలీసు శాఖ కూడా ప్రస్తుతానికైతే నిర్ణయించింది. ముఖ్యంగా కౌంటింగ్ రోజున హింసకు తావు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకునేందుకు సిఆర్పీఎఫ్ బలగాలను వినియోగించుకోవాలని నిర్ణయించుకుంది. గెలిచిన వారు ఆనందోత్సాహాలతో ఉండగా ఓడిన వారు నిస్పృహలతో దాడులు చేసే అవకాశం ఉండడంతో నిఘా వర్గాల నుంచి ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుని అలర్ట్ గా ఉండాలని కోరింది. ఇప్పటికే సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు మార్చ్ నిర్వహించారు. ఇప్పటికే బాణాసంచా విక్రయ కేంద్రాలు, బాటిళ్లలో పెట్రోల్ అమ్మకాలను పూర్తిగా నిషేధించారు. ఇలా ఎన్నికల్లో జరిగిన హింస మరోమారు జరగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. కానీ అంతిమ తీర్పు రోజు ఇదే స్ఫూర్తితో పనిచేస్తారా లేదా అన్న ప్రశ్నే చాలా మందిని వేధిస్తోంది.
ఈరోజు ఆర్ఓలందరూ కూడా కౌంటింగ్కు ముందే సెలవులు పెట్టి ఊరిసి పెట్టి వెళ్లిపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కారణం ఏమిటంటే నియోజకవర్గాల్లో అధికార పార్టీ ఓడిపోతే ఆ ఆర్ఓల పైన దాడులు చేసేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి అధికారులు భయపడతా ఉన్నారు. రెండోది, కౌంటింగ్ అనేటువంటిది ఈరోజు అధికార పార్టీ మరింత రెచ్చిపోయి హింసలు ప్రేరేపించి కౌంటింగ్ సెంటర్స్ ను విధ్వంసం చేసేటువంటి పరిస్థితి తీసుకొస్తారేమో అనేటువంటి అనుమానాలు ఈ రోజు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే వైసీపీ ఓడిపోతాననే భయంతో ముందుగానే ఈ హింసను ప్రేరేపించినటువంటి పరిస్థితి ప్రీ ప్లాన్ గా కనపడతా ఉంది. రేపు కౌంటింగ్ అప్పుడు కూడా హింస ప్రేరేపించడానికి పెద్ద ఎత్తున ప్లాన్లు చేస్తున్నారనేటువంటిది కనపడతా ఉంది.
మొత్తంగా చూస్తే ఎన్నడూ లేనంత ఓటింగ్ శాతం నమోదవడం దేనికి సంకేతమనేది ఈవీఎంలలో నిక్షిప్తమైంది. వైకాపా పాలనతో విసిగిపోయిన ప్రజలకు ఈ ఫలితాలు ఒక కొత్త మార్గాన్ని చూపనున్నాయి. మరి జూన్ 4వ తేదీన జరిగే ఫలితాల్లో ఏం జరిగినా, ఎలాంటి ఫలితాలు వచ్చినా రాజకీయ నాయకులు సంయమనం పాటించి శాంతియుతంగా ఉండాలి. దానికి ఎన్నికల సంఘం, పోలీసులు చర్యలు చేపట్టాలి. అప్పుడే ప్రజాస్వామ్యం గెలుస్తుంది.